ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ పోరాటం మొదలైనప్పుడు ఇన్ని మలుపులు తిరుగుతుంది, ఇన్ని ఉద్యమాలు జరుగుతుంది, ఇంత త్యాగాలు చేయాల్సి వస్తుంది, ఇది కేంద్రం మొత్తం చర్చించాల్సి వస్తుంది, లేదా రాష్ట్రపతి చర్చించాల్సి వస్తుంది, సుప్రీంకోర్టులో రాజ్యాంగ ధర్మం పడాల్సి వస్తుందని ఆ స్థాయిలో మాకు అవగాహన లేదు, అంచనా కూడా లేదు. ఇక్కడ బీసీల వర్గీకరణ ఉన్నది, ఎస్సీ వర్గీకరణ ఎందుకు జరగదు అంతే. ఆ సూత్రం మీదనే ఉద్యమం మొదలుపెట్టాం. కానీ రాను రాను ప్రయాణం జటిలంగా మారిన సందర్భాలు ఉన్నాయి, కష్టాలు వచ్చిన సందర్భాలు ఉన్నాయి, నిర్బంధాలు ఎదుర్కొన్న సందర్భాలు ఉన్నాయి, వెన్నుపోట్లు గురైన సందర్భాలు ఉన్నాయి, బలమైన వర్గం బలంగా అడ్డుకున్న సందర్భాలు ఉన్నాయి, పాలకులే MRPS నిర్వీర్యం చేయాలని చెప్పి అనుకుంటున్న సందర్భాలు ఉన్నాయి. అన్నిటినీ ఛేదించే శక్తి సమాజం మాకు అందించింది. మనం అనుకున్నాం లక్ష్యం చేరేంత వరకు ఎక్కడ రాజీ పడొద్దు, ఎక్కడ స్వార్థానికి లోను కావద్దు, ఎక్కడ భయపడద్దు. యుద్ధం అన్నప్పుడు ముందుకెళ్తున్న సమయంలో సమస్యలు చుట్టుముడతాయి, నిర్బంధం వస్తుంది, ఏదో వస్తుంటుంది. కానీ పాలకులు విధించే అవకాశాలకు తలొగ్గద్దు. యుద్ధం జరుగుతున్నప్పుడు పాలకులు పెట్టే నిర్బంధాలకు మనం వెనుకకు పోవద్దు. ఈ మూల సూత్రానికి కట్టుబడి ఉండి ఈ ప్రయాణం జరుగుతున్న క్రమంలో మేము విజయాలు సాధించినప్పుడు పొంగిపోలేదు, అపజయాలు ఎదురైనప్పుడు కుంగిపోలేదు. విజయాలు దక్కినప్పుడు పొంగిపోలేదు, అపజయాలు ఎదురైనప్పుడు, అవమానాలు ఎదురైనప్పుడు మేము కుంగిపోలేదు. నిరాశ నిస్పృహలు ఎదురైనప్పుడు కూడా మేము, వాతావరణం ఉన్నప్పుడు కూడా మేము కుంగిపోలేదు. దానికి కారణం ఏంటంటే అంబేద్కర్ ఒక మాట అంటాడు, ఒక లక్ష్యం గొప్పదైనప్పుడు ఆ లక్ష్యం కోసం పోరాటం మొదలైనప్పుడు, ఒక లక్ష్యం గొప్పదైనప్పుడు ఆ లక్ష్యాన్ని సాధించే పోరాటం జరుగుతున్నప్పుడు ఆ పోరాటంలో నువ్వు ఏదైనా కోల్పోవడానికి సిద్ధపడు, కానీ ఆత్మస్థైర్యం మాత్రం కోల్పోకు అంటాడు. అగో విజయాలు వచ్చినప్పుడు పొంగిపోకపోవడానికి కారణం, అపజయాలు ఎదురైనప్పుడు కుంగిపోకపోవడానికి కూడా కారణం ఆ సూత్రం మా మీద బలంగా పనిచేసింది. ఈ నేపథ్యంలో 30 ఏళ్ల పోరాటంలో 3 విజయాలు, 2 విజయాలు చేతికి వచ్చినాయి, ఫలితాలు వచ్చినాయి, మళ్ళీ చేజారిపోయినాయి. 94లో చిన్నగా మొదలైంది ఉద్యమం. ఈ ఉద్యమం దేశవ్యాప్తంగా ఇవాళ బలమైన ఉద్యమంగా మారింది కదా. అంబేద్కర్ చెప్పిన సూక్తి మాకు పనిచేసింది, బోధించు, సమీకరించు, పోరాడు అని. ఏ దశలో బోధించాలో దశలో బోధించడం, ఏ దశలో సమీకరించాలో సమీకరించడం, ఏ సందర్భంలో పోరాటానికి పిలుపునివ్వాలో ఆ పోరాటానికి పిలుపునివ్వడం. బోధించు, సమీకరించు, పోరాడు అనేది ఈ 30 ఏళ్ళు ఆయా సందర్భంలో దాన్ని ఉన్నది ఉన్నట్టుగా పాటించాం.
ఇది ముందుకు సాగడానికి దారితీసింది. కాబట్టి 94లో మొదలుపెట్టి 96 వచ్చినప్పటికీ హైదరాబాద్ నగరంలో భారీ సభ, భారీ ఉద్యమం, కమిషన్, రామచంద్ర కమిషన్, ఆ కమిషన్ వర్గీకరణకు అనుకూలంగా ఇచ్చే సమయానికి మేము పాదయాత్ర చేయడం, హైదరాబాద్ దిగ్బంధం చేయడం, 97లో వర్గీకరణ జరగడం అయిపోయింది. 30 ఏళ్ల పోరాటం అనుకుంటున్నాం కదా, 3 ఏళ్లలో వర్గీకరణ సాధించాం. 3 ఏళ్ళు తిరగక ముందే వర్గీకరణ సాధించాం. కానీ దాన్ని కోర్టుకెళ్ళి అడ్డంకులు కల్పించి 2 నెలలు వర్గీకరణ అమలు జరుగుతూ కొంత విద్యా అవకాశాల్లో, కొంత ఉద్యోగ అవకాశాలు అమలు జరుగుతున్న సమయంలోనే కోర్టుకెళ్ళి మీరు ఎస్సీ ఎస్టీ కమిషన్ సంప్రదించకుండా వర్గీకరణ చేసిండ్రని చెప్పి 2 నెలల్లోనే వర్గీకరణ రద్దు చేయించారు. ఒక గొప్ప పోరాటం ద్వారా వచ్చిన విజయం ఒక స్వార్థంతో చేసిన దానివల్ల చేజారిపోయింది. చేజారిపోయిన దాన్ని మళ్ళీ చేజిక్కించుకోవడానికి మళ్ళీ ఉద్యమం మొదలుపెట్టారు. ఆ ఉద్యమం తిరిగి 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 తప్ప నో నో వర్గీకరణ నో అని చెప్పేశారు. ఇక్కడ వీళ్ళు ఎట్లయితే అడ్డం పడుతున్నారో కర్ణాటకలో హనుమంతప్ప గాయనే, ఇప్పుడు మల్లికార్జున ఖర్గే కూడా ఆ వర్గానికి సంబంధించిన వ్యక్తి. ఓకే, ఆయన మనసు రావట్లేదు ఇంకా వర్గీకరణ సమర్థించి ఒక స్టేట్మెంట్ ఇవ్వడానికి. ఓకే, హనుమంతప్ప వర్గీకరణ చేయొద్దని అన్నాడు. సంప్రదించడమా ఆమోదమా ఏది ముఖ్యము? రాష్ట్ర ప్రభుత్వం సంప్రదించడం పని పూర్తయింది, దాని ఆమోదం కాదు కదా అవసరం అన్నప్పుడు వెంటనే ఆర్డినెన్స్ చేశాడు. ఆర్డినెన్స్ తీస్తే ఆర్డినెన్స్ కూడా సంతకం పెట్టకుండా మళ్ళీ అడ్డం పడ్డారు. అప్పుడు గవర్నర్ రంగరాజన్ గవర్నర్ ఆర్డినెన్స్ సంతకం పెట్టలేదు. సంతకం పెట్టకుండా దీని అభిప్రాయం కోసం రాష్ట్రపతికి పంపారు. చూడండి, 94లో చిన్నగా మొదలైన ఉద్యమ పరిష్కారం మళ్ళీ ఎక్కడికి పోయిందంటే రాష్ట్రపతి ఆమోద ముద్ర కోసం వెళ్ళింది. రాష్ట్రపతి ఆమోద ముద్ర ఎప్పుడు వచ్చింది? ఇక్కడ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, ఆడ వాజ్పేయి గారి నాయకత్వంలో ఉండబడే ఎన్డీఏ ప్రభుత్వం, రాష్ట్రపతి కేఆర్ నారాయణ దళితుడు, మన కాంగ్రెస్, మన మేధావి, అంబేద్కర్ తర్వాత గొప్ప మేధావిగా పేరు తెచ్చుకున్న వాళ్ళలో కేఆర్ నారాయణ గారు కూడా ఒకరు. ఆయన మాటలు, ఆయన ఉపన్యాసాలు చాలా గొప్పగా అంబేద్కర్ స్ఫూర్తిలాగానే ఉండేవి. చివరికి 2099 డిసెంబర్ నవంబర్ 29న ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ న్యాయమే, రాష్ట్ర ప్రభుత్వాలు చేసుకునే అధికారం ఉన్నది అని చెప్పి ఆయన లైన్ ఇచ్చాడు. ఎవరిచ్చిండ్రు అది? రాష్ట్రపతి ఇచ్చిండు. రాష్ట్రపతి అభిప్రాయానికి అనుగుణంగా మన చట్టం వచ్చేసింది. ఇక్కడ ఆయన గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. ఆర్డినెన్స్ కాదు, ఆర్డినెన్స్ మీద సంతకం పెట్టకుండా రాష్ట్రపతి ఆమోదం కోసం పంపితే రాష్ట్రపతి క్లియర్ చేశాడు. ఒక సంవత్సరం తర్వాత పెండింగ్లు ఉన్న తర్వాత దానికి అనుగుణంగా వర్గీకరణ చట్టం వచ్చేసింది. అంటే రెండోసారి వర్గీకరణ సాధించినట్టే కదా. ఆ వర్గీకరణ చట్టాన్ని సవాల్ చేస్తూ కూడా, రాష్ట్రపతి ఆమోద ముద్రేసిన చట్టాన్ని సవాల్ చేస్తూ కూడా మళ్ళీ కోర్టుకు ఎక్కారు. మళ్ళీ అడ్డంకులు కల్పించే వరకు ఆ కోర్టుకు వచ్చిన సమయంలో హైకోర్టు స్పష్టంగా నలుగురు జడ్జీలతో కూడిన ఐదుగురు జడ్జీలతో కూడిన రాజ్యాంగ ధర్మాసనంలో నలుగురు జడ్జీలు వర్గీకరణ సక్రమమే అని చెప్పేశారు.
ఒక గులాబ్ నజ్గి అని ఒక జడ్జి మాత్రమే వర్గీకరణ చేయొద్దన్నారు. మిగతా నలుగురు జడ్జీలు ఆమోదించారు. తీర్పు అమలు జరుగుతుంది. అట్లా 2000 నుంచి 2004 వరకు వర్గీకరణ అమలు జరిగింది. అప్పుడే మాదిగలకు మేలు జరిగింది, ఉపకులాలకు మేలు జరిగింది. స్వాతంత్రం వచ్చిన 50 ఏళ్లలో 18,000 ఉద్యోగాలు మాదిగలకు వస్తే 5 ఏళ్ళు వర్గీకరణ అమలు జరిగిన కాలంలో 22,000 ఉద్యోగాలు వచ్చినాయి. 50 ఏళ్లకు 18,000, 5 ఏళ్లలో 22,000. మరి న్యాయం అప్పుడే జరిగింది కదా. ఏ మెడికల్ కాలేజ్కి వెళ్ళి చూసినా, ఏ ఉన్నత విద్యా సంస్థకి వెళ్ళి చూసినా, ఏ గురుకుల పాఠశాలకు వెళ్ళినా, ఏ హాస్టల్కి వెళ్ళినా మాదిగ బిడ్డలు, ఉపకులాల బిడ్డలు అప్పుడు ఎక్కువ మంది కనిపించేవాళ్ళు. న్యాయం జరిగింది. సో హైకోర్టు నలుగురు జడ్జీలతో అనుకూలంగా తీర్పునిస్తే మళ్ళీ దీన్ని సుప్రీంకోర్టుకు తీసుకెళ్లారు. సుప్రీంకోర్టులో ఆ రోజు కేంద్ర ప్రభుత్వం న్యాయబద్ధంగా సహకరించాలి. సుప్రీంకోర్టులో విచారణ జరుగుతుంది ఐదుగురు జడ్జీలతోటి. ఐదుగురు జడ్జీలతో విచారణ జరుగుతున్నప్పుడు కేంద్రానికి నోటీసులు అందినాయి కదా. కేంద్ర ప్రభుత్వం మౌనంగా ఉన్నది, సపోర్ట్ చేయలే. సుప్రీంకోర్టు స్థాయికి ఎదిగిన రామస్వామి లాంటి ఒక జడ్జీలు అక్కడ ప్రభావితం చేసే కాడు ఉన్నారు. ఈ నజ్గి గారితో 5-6 సమావేశాల్లో పాల్గొన్నాడు ఆయన. అక్కడ రామస్వామి అనే ఒక మాల సోదరు జడ్జి ఈ నజ్గి గారితో ఇక్కడ ఒకరు వ్యతిరేకించారు. ఆయనతో 4-5 సార్లు నాకు ఢిల్లీలో కనిపించారు. ఏదో కుట్ర జరుగుతుందని అనుకున్నాం, కానీ కుట్రను ఛేదించే శక్తి అప్పుడు మాకు లేదు. కుట్ర జరుగుతుంది అనుకున్నాం, కుట్రను ఛేదించే శక్తి మాకు లేదు. నవంబర్ 5, 2004లో రాష్ట్రాలకు అధికారం లేదని చెప్పి రద్దు చేయించారు. రాష్ట్రపతి రాష్ట్రాలకు అధికారం ఉన్నదని సిఫార్సు చేసినా కూడా రాష్ట్రాలకు అధికారం లేదని చెప్పి 2 అంశాలు పెట్టి చెప్పారు. నంబర్ 1, ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన విషయంలో ఏదైనా నిర్ణయం తీసుకోవాలనుకుంటే ఆర్టికల్ 341 క్లాజ్ 2 ప్రకారంగా కేంద్రం పార్లమెంట్లో చేయాలి అని, అంటే రాష్ట్రాలకు సంబంధం లేదని దాన్ని జోడించారు. రెండోది, అసలు దళితులందరూ ఒకే సమూహం, హోమోజీనియన్స్, వాళ్ళను విడదీసేది పార్లమెంట్ కూడా శక్తి లేదని చెప్పేశారు. ఒకటోమో రాష్ట్రాలకు అధికారం లేదని చెప్పి తప్పుడు అభిప్రాయంతో జడ్జిమెంట్ ఇవ్వడం. రెండోది, మనం అనుకుంటాం ఏదైనా పార్లమెంట్ చేయాలని అనుకుంటాం అనుకో, అసలు దళితులందరూ సమానమే, ఒకటే, వాళ్ళకు వర్గీకరణ చేసే అధికారం పార్లమెంట్ కూడా లేదని చెప్పేశారు. అంటే అసలు చిక్కుముడి కాదు, అసలు ముడి లేకుండా వేసి పారేశారు. అప్పుడే బాలగోపాల్ గారు గొప్ప వ్యాసాలు రాశాడు. ఈపీడబ్ల్యూ అనే పత్రికలకు రాశారు. ఇది న్యాయబద్ధత కానీ రాజ్యాంగబద్ధత కానీ తీర్పు అని చెప్పి, న్యాయబద్ధత కానీ రాజ్యాంగబద్ధత కానీ తీర్పు అని చెప్పి ఒక పలుకుబడి వాళ్ళు మేనేజ్ చేసుకుంటూ వచ్చే తీర్పులాగున్నదే కానీ రాజ్యాంగ సూత్రాలకు లోబడి తీర్పు ఇచ్చినట్టుగా లేదని చెప్పి ఆనాడే సుప్రీంకోర్టు తీర్పు మీద వ్యాసాల మీద వ్యాసాలు రాశారు బాలగోపాల్ గారు. ఆయన వ్యాసాలను కూడా ఉటంకించింది లాయర్లు రామ్ జెఠ్మలానీ నుంచి, అది వాళ్ళ నుంచి కపిల్ సిబాల్ నుంచి మొదలుకుంటే చాలా మంది బాలగోపాల్ వ్యాసాలు ఉటంకించారు. దాన్ని కోడ్ కూడా చేశారు వాళ్ళు.
ఇప్పుడు షెడ్యూల్ కులాల వర్గీకరణ కీలక దశలో ఉన్న సమయంలో కేంద్ర ప్రభుత్వం గౌరవ పెద్దలు నరేంద్ర మోడీ గారు, ప్రధానమంత్రి నరేంద్ర గారు మీటింగ్ రావడం, మోడీ గారు ఆ మీటింగ్లో స్పష్టం చేశాడు. అప్పటికే రాజ్యాంగ ధర్మాసనం ఏర్పడ్డది కనుక రాజ్యాంగ ధర్మాసనం తీర్పు కోసం అందరం ఎదురు చూద్దాం. కాకపోతే రాజ్యాంగ ధర్మాసనం త్వరగా విచారణ జరగడానికి కేంద్రం సపోర్ట్ చేస్తుంది. విచారణ జరిగే సమయానికి కేంద్రం కూడా వర్గీకరణకు బలంగా కోరుకుంటూ అఫిడవిట్ దాఖలు చేస్తాం, తీర్పు వచ్చినాక భవిష్యత్ కార్యాచరణ తీసుకుందామని చెప్పి మాట్లాడడం జరిగింది. దానికి అనుగుణంగా కమిటీ ఏర్పాటు చేశారు. ఆ కమిటీ పరిశీలి చేసింది. ఆ కమిటీ న్యాయవ్యవస్థను కూర్చుండబెట్టింది. త్వరగా రాజ్యాంగ ధర్మాసనం విచారణ జరగడానికి తేదీలు తీసుకున్నది. ఆ తేదీలు మళ్ళీ నెల నెల వాయిదా పడకుండా 3 రోజులు కంప్లీట్ చేసే విధంగా ప్లాన్ చేసుకున్నారు న్యాయ వ్యవస్థ. ఫిబ్రవరి 6, 7, 8 తేదీల్లో విచారణ జరిగింది. 2 రోజులు వర్గీకరణకు అనుకూలమైన ప్రభుత్వాల, పార్టీల, సంఘాల వాదన, ఒక రోజు వర్గీకరణ వ్యతిరేకుల వాదన. కేంద్ర ప్రభుత్వం సంబంధించిన అటార్నీ జనరల్, సొలిసిటర్ జనరల్ 3 రోజులు అక్కడనే ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం తరఫున బలంగా వాదించారు. పంజాబ్, మనం తెలంగాణ అందరూ కూడా వాదించారు. MRPS వాదించింది. కేకే వేణుగోపాల్ గారిని MRPS పెట్టేసి ఆ రెండింటి మీదనే చెప్పేశారు. జడ్జిమెంట్ రాకముందే జడ్జీలు కామెంట్ చేశారు కదా. ఇప్పుడు ఆర్గ్యుమెంట్ జరుగుతున్నప్పుడు జడ్జీలు సీజే గారి నుంచి మొదలుకుంటే చాలా మంది కామెంట్ చేశారు. దళితులందరూ ఒకటే సమూహం, వీళ్ళని విడదీసే హక్కు పార్లమెంట్ కూడా లేదనే మాట అన్నప్పుడు దళితులందరూ ఒకటే అని ఎట్లా అనుకుంటాం? ఇప్పుడు అగ్రకులాలంటే ఒక అగ్రకులాలుగా మనం అంటమే కానీ అగ్రకులాలందరూ సమానం కాదు కదా. బ్రాహ్మణులు, వైశ్యులు, రెడ్లు, కమ్మలు, కాపులు, ఇంకోరు ఇంకోరు రాజులు అందరూ ఒక సమూహం అని చెప్పగలుగుతామా? అది కాదు కదా. అట్లనే దళితుల్లో కూడా అసమానతలు ఉన్నాయి. దళితుల్లో కూడా సాంఘిక వ్యవస్థ ఉన్నది ఇంటర్నల్ గా కూడా. దళితులు కూడా ఒక కులం అని చెప్పడానికి వీలు లేదు అని చెప్పి కామెంట్ అప్పుడే చేశారు. అంటే 2004లో ఏ తప్పుడు కామెంట్ తోటైతే జడ్జిమెంట్ వచ్చిందో అది తప్పని చెప్పి జడ్జీలు కామెంట్ రూపంగానే చెప్పారు కదా. తీర్పు రాకముందు సీజేనే చెప్పాడు కదా, దళితులందరూ ఒక సమూహం కాదు, సమూహం కాదు, విభిన్న సంస్కృతులు, విభిన్న సాంఘిక వ్యవస్థ ప్రతి కులం మీద పనిచేస్తున్నదని చెప్పి చెప్పేశాడు. అంటే కాదని చెప్పింది కదా. రెండోది ఆర్టికల్ 341 క్లాజ్ 2 గురించి కూడా చర్చ జరిగింది. ఏ రెండు అంశాలు అయితే చర్చ, ఆర్టికల్ చర్చ జరిగింది. ఆ చర్చలో ఏమొచ్చింది? ఆర్టికల్ 341 క్లాజ్ 2 ఏం చెప్తున్నది అన్నప్పుడు షెడ్యూల్ కులాలు ఫలాలను గుర్తించి రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి పంపితే పార్లమెంట్లో ఆ కులాలను చేర్చే అధికారం పార్లమెంటుకు ఉంటుంది, లేదా కులాన్ని తీర్చే అధికారం కూడా పార్లమెంటుకు ఉంటుంది. ఇప్పుడు 59 కులాలు అనుకోండి, 59 కులాల్లో ఇంకా వేరే కులాన్ని తీసుకొచ్చి పార్లమెంట్లో చట్టం చేసే అధికారం పార్లమెంటుకు ఉంటుంది. అవసరం అంటే ఉన్న కులాల నుంచి ఒక కులాన్ని తొలగించే అధికారం కూడా కేంద్రానికి ఉంటుంది, పార్లమెంట్ అని చెప్పేశారు. మరి ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ అనేది 59 కులాలకు సంబంధించిన అంశం.
59 కులాల నుంచి ఒక కులాన్ని ఎవరైనా మాలలు తొలగిస్తున్నారా? అది పార్లమెంటుకు వర్తిస్తుంది. లేదా మాదిగలు ఏమన్నా తొలగిస్తుందా? అది పార్లమెంటుకు వర్తిస్తుంది. బయట వాళ్ళు ఏమన్నా కలుపుతున్నారా? అది పార్లమెంటుకు వర్తిస్తుంది. కాబట్టి ఏ కులాన్ని తొలగించడం, ఏ కులాన్ని కలపడం లేదు. ఉన్న కులాల్లోనే అసమానతలు ఉన్నాయనే విషయాన్ని గ్రహించి ఎవరెవరి వెనుకబాటు ఉన్నారో వాళ్ళ జనాభా నిష్పత్తి ప్రకారం వాళ్ళకు రిజర్వేషన్ ఇచ్చే అధికారం రాష్ట్రాలకు ఉన్నది. అంటే ఆర్టికల్ 341 క్లాజ్ 2 వర్తించదు. వాస్తవానికి దళితులందరూ సమానం అనే ఒక సూత్రం వర్తించదు. ఆ రెండింటిని మేము ఒప్పుకోవట్లేదని చెప్పి మెజారిటీ తీర్పు ఇచ్చింది. 2004 తీర్పును పక్కకు పెట్టేసింది. సింపుల్ విషయం. అంటే ఆ తీర్పుతో ఇప్పుడు మూడోసారి విజయం సాధించినట్టయింది. 30 ఏండ్ల పోరాటం, 3 విజయాలు, 2 విజయాలు చేతికొచ్చినాయి, చేజారిపోయింది. ఓ ఇప్పుడైనా అది చేతికొచ్చి అది ఫలితాలు అందిస్తాయని చెప్పి మేము ఆశిస్తున్నాం. కానీ స్వార్థం ఎప్పుడు స్వార్థంగానే.